పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డిజైన్స్ కలర్స్ కావాలన్నా ఉంటాయన్నమాట. చెక్స్ వస్తాయన్నమాట. చాలా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సార్ ఇక్కడ Handloom sarees ఎక్కడ బాగుంటాయండి మంగళగిరిలో?
Handloom sarees ఈ సరాసరి డైరెక్ట్కి వెళ్ళండి, డిఎల్ handloom ఉంది.
DL handlooms. Okay okay.
నలభై తరాల నుంచి వాళ్ళు చేస్తున్నారు.
ఓహో, నాలుగైదు తరాల నుంచి చేస్తున్నారు.
నలభై తరాల నుంచి చేస్తున్నారు.
బాగుంటాయా శారీస్?
అన్ని రకాల శారీస్ ఉన్నాయి.
అన్ని రకాలు ఉంటాయి,
అన్ని రకాలు అంటే బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, రేటు కూడా కరెక్ట్గానే ఇస్తారు.
బాగుంటాయి. క్వాలిటీ బాగుంటుందా? కరెక్ట్ గానే ఉంటుందా?
రేటు కూడా బాగుంటుంది.
హోల్సేల్ ప్రైస్ ఉంటాయా?
Wholesale price.
Okay okay sir, thanks అండి. లో ఇక్కడ vijayawada నుంచి గుంటూరు వెళ్లే రూట్ లో ఇక్కడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. సో ఈ టెంపుల్ నుంచి ఇలా మనం కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. మీకు అడ్రస్ అయితే క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, సో ఆ టెంపుల్ దగ్గర నుంచి మనకి ఇక్కడ రుచి గ్రాండ్ కేఫ్ అని ఉంటుంది. దీని దీని సందే అన్నమాట. ఈ పక్క సందులోకే వెళ్ళాలి. ఈ రోడ్ లో మనం అలా చివరికి వెళ్ళాలండి, లాస్ట్ కి వెళ్ళాలి. మనం ఇలా వెళ్తూ ఉంటే రోడ్డు మీద మనకి కనిపిస్తుందండి DLHandlooms అని. ఇలా ఈ రోడ్డు రోడ్డు స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి, ఇంకా ఎటు మలుపు తిరగాల్సిన అవసరం ఏం లేదు. ఓకే, వచ్చేసాము. ఇప్పుడు ఆయన అడిగాం కదా మనం, ఇదే అన్నమాట DLHandlooms. Vijayawada నుంచి గుంటూరు వెళ్లే వైపు సర్వీస్ రోడ్ లో వెళ్ళేటప్పుడు మనకి భద్రావతి నగర్ వస్తుందండి. మనకి అమ్మవారి టెంపుల్ అది చూపించాను. అలాగే రుచి గ్రాండ్ కేఫ్ ఉంటుంది. రుచి గ్రాండ్ కేఫ్ పక్క రోడ్ లోనే వెళ్ళాలి. అడ్రస్ తెలియకపోతే మీకు డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మంగళగిరి వచ్చామండి. మంగళగిరిలో one of the best showroom ఎక్కడ handlooms లో అంటే మనకి DLHandlooms అని అయితే చెప్పారు. సో ఇక్కడున్న కలెక్షన్ ని మీ అందరికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికైతే వచ్చేసాను. హోల్సేలర్స్ కి కూడా మంచి ప్రైస్ కి అయితే ఇస్తారు. ఎందుకంటే వీళ్ళది ఓన్ మగ్గాలన్నమాట. సొంత మగ్గాల మీద నేయటం వల్ల ఏంటంటే మనకి రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. కలర్స్ అయితే అదిరిపోయాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చక్కగా చాలా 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 బాగున్నాయి. సింగిల్ saree అయినా షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. కాకపోతే షిప్పింగ్ చార్జెస్ ఉంటాయి కదా మరి. సో ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, మన వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే సార్, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది, అసలు ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
మన దగ్గర ఓకే మన దగ్గర వచ్చేసి కాటన్ శారీస్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. అదే పట్టులు అయితే నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
Six hundred.
కాటన్ మీద కాటన్, కాటన్ మీద పట్టులో మన దగ్గర రకాలు ఉన్నాయి.
Okay okay
అన్నిటిలో ఇ- ఇవాళ మనం ఏంటంటే కొన్ని ప్లెయిన్ శారీస్ చూపిద్దాం. మంగళగిరి పట్టులో handloom లో మన దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఈ ఎలాంటి డిజైన్స్ మనం సొంతంగా తయారు చేయించి హోల్సేల్ చేస్తున్నాము.
ఓకే. ఇవన్నీ మీరు ఓన్ గా?
ఓన్ ఓన్ తయారీ అండి మొత్తం కూడా చీరలు.
ఓకే.
ఇది వచ్చేసి డోరియా అండి. పైన కింద ప్లెయిన్ వచ్చింది, మధ్యలో డోరియా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా,
ఈ saree ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి, Fourteen hundred.
ఫోర్టీన్ హండ్రెడా? Okay, వీటిలో కలర్స్ కావాలన్నా
ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. మోడల్స్ చూపిస్తాను ప్రతి దాంట్లో. ఈ ప్లెయిన్ మోడల్స్ మన దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయి అనేది.
ఓకే, ఇది ప్లెయిన్ వస్తుంది కదా.
ఇంకోటి ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు ఇందాక అక్కడ డోరియా చూసాం కదా, డోరియా లేకుండా కంప్లీట్ గా ప్లెయిన్ ఇది. సో ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే, చాలా బాగుందండి.
ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని కూడా మేము సొంతంగా ఎంటి ప్యాక్ ఇచ్చి నేర్పించేది.
ఈ కలర్స్ ఇలా మీరు సెలెక్ట్ చేస్తారండి?
ఎంటి కాటన్ ఇస్తాం ఇలాగా, ఇలా కాటన్ ఎంటి ఇచ్చి ప్యాక్ ఎల్టీ ఇస్తాము, ఎల్టీ ఇచ్చి నేర్పించి.
అవునా?
ఇది కొంచెం బేసిక్ రేట్లు అని fourteen hundred rupees, fourteen hundred rupees.
ఇవి fourteen హండ్రెడా? Okay.
ఇందులో కంప్లీట్ ప్లెయిన్ అండి. ఇప్పుడు ఆ కింద డోరియాలు కానీ ప్లెయిన్ కానీ చూసారు కదా, అలా ఏమి కాకుండా saree మొత్తం ప్లెయిన్ ఇది. ఈ saree price thirteen hundred rupees, thirteen hundred handloom saree, pure handloom saree.
Okay, only thirteen hundred. Handloom అండి, Pure handloom వస్తుంది.
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు థర్టీన్ హండ్రెడ్ అండి. మామూలుగా రీటైల్ స్టోర్స్ లో ఎయిటీన్ హండ్రెడ్, సెవెంటీన్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారు.
అవును.
మన సొంత ప్రొడక్షన్ కాబట్టి థర్టీన్ హండ్రెడ్ రూపీస్.
ఓకే.
ఇదే స్టైల్లో మన దగ్గర మిస్సింగ్ చెక్స్. ఇప్పుడు ఇది ప్లెయిన్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాం డిఫరెంట్ గా. ఇదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. దీని saree మొత్తం కూడా ఇలా మిస్సింగ్ చెక్స్ అంటే కోటా అంటారు కదా, కోటా స్టైల్ లాగా, కోటా స్టైల్ లాగా.
కోటా స్టైల్లో ఉంది కదా.
ఈ saree price fourteen hundred rupees.
Okay.
ఇవన్నీ కూడా సొంత రూమ్స్ అండి, అందువల్ల మీకు ఏదైనా ప్రైస్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది. బయట ఎక్కువ ఎక్కువ అమ్ముతున్నారు కదా.
అవును.
ఇది వచ్చి జెరీ లైన్స్ ప్యాటర్న్ అండి. saree ప్లెయినే, ప్లెయిన్ శారీకి ఏం చేసామంటే జెరీ లైన్స్ ఇలా యాడ్ చేసాం.
ఓకే, స్ట్రైట్ లైన్స్.
మామూలుగా పళ్ళు బ్లౌజ్, పళ్ళులో మనకు లైన్స్ ఇస్తాం కదా జనరల్ గా మంగళగిరి శారీకి.
అవునవును.
శారీలో ప్లెయిన్స్ ఇస్తే సూపర్ హిట్ అయింది అనమాట. చాలా హిట్ అయిన మోడల్ మంగళగిరిలో top running item present.
ఇది బాగా రన్నింగ్ లో ఉందా?
Sixteen hundred rupees ఈ saree.
Sixteen hundred. ఇప్పుడు ఇది పళ్ళు కదండి, బ్లౌజ్ పళ్ళు కలరే వస్తుందా?
ఇది పళ్ళు, ఆ పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది ప్రతిదీ కూడా.
సేమ్ ప్లెయిన్ వస్తుంది. ఓకే.
ఇది saree.
ఓకే, నెక్స్ట్.
మనకి ఇందులోనే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో మిడిల్ ఇక్కత్ అంటారు దీన్ని. ఈ saree మధ్యలో వరకు ఇక్కత్ స్టైల్ వస్తుంది. ఈ మనకి ఏదైతే బార్డర్ లో ఉందో అది పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది, డార్క్ కాంట్రాస్ట్ లో వస్తుంది అది కూడా.
ఓకే, బాగుందండి, గ్రే కలర్ లో అది బ్లౌజ్.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని కూడా.
ఇదెంత అండి?
saree ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. చాలా బాగుందండి, ప్యూర్ handloom.
చాలా బాగుంటాయి.
నెక్స్ట్ ఏంటండి?
మన దగ్గర జెరీ బార్డర్స్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయండి. ఇందాక ప్లెయిన్స్ చూసారు కదా, ఇదిగోండి జెరీ బార్డర్ స్టార్టింగ్ బార్డర్, ఇది ఫిఫ్టీ బార్డర్ అంటారు.
ఓకే.
ఇది పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఇదిగోండి ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్. ఇదంతా పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మనం ఇక్కత్ వేసుకోవచ్చు, కలంకారీ బ్లౌజ్ వేసుకోవచ్చు. మన దగ్గర పెన్ కలంకారీ బ్లౌజెస్ కూడా ఉంటే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
ఈ saree ప్రైస్ వచ్చేసేటప్పటికి nineteen hundred rupees, nineteen hundred ఈ saree.
nineteen hundred.
సో ఇందులోనే చాలా మోడల్స్ ఉన్నాయండి.
Okay.
ఇది వచ్చి చాలా పెద్ద బార్డర్ అండి. మన దగ్గర ఉన్నట్లోనే లాంగెస్ట్ బార్డర్ ఇది,
ఓకే,
చాలా పెద్ద బార్డర్. మంగళగిరి పట్టులో చాలా స్పెషల్. ఈ saree price four thousand five hundred, five hundred.
four thousand five hundred. Okay, వీటిలో మనకి కలర్స్ కావాలన్నా వస్తాయి.
Colours అన్నిటిలో కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే వెంటనే కలర్స్ పంపిస్తాము. కలర్స్ అన్ని రెడీగానే ఉంటాయి.
ఓకే.
మీకు ప్రతి మోడల్ తెలియటం కోసం ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను. ఇది కంచి బార్డర్ లో చిన్నది. దీని price three thousand four hundred.
Okay.
ఇందులో కొంచెం పెద్ద బార్డర్, ఇది కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్.
ఓకే.
ఇది ఫోర్ థౌజండ్ మీకు. ఏదైనా మీరు చెప్పే రేట్ అన్ని కూడా హోల్సేల్ రేట్లు అండి.
ఓకే, బయట అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇవ్వండి, చాలా కాస్ట్ ఉంటాయి. అంటే ఒరిజినల్ అన్ని కాస్ట్ అన్ని కూడా ఈ ఒరిజినల్ రేట్లు అన్నమాట. ఇందులోనే పవర్ లూమ్స్ ఎల్టీ ఉంటాయి, అవి కొంచెం రేటు తక్కువ ఉంటాయి. నేను చూపించేదన్నీ ఒరిజినల్స్ అనమాట.
ఓకే.
కాటన్ మీద ప్యూర్ పట్టుతో నేను నేర్పించినాయి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఒరిజినల్.
ఓకే.
ఇందులో త్రిబుల్ జరీ చెక్స్ అంటారు, త్రిబుల్ జరీ చెక్స్. ఈ saree price three thousand two hundred.
Okay, three thousand two hundred. Okay.
ఇది ప్లెయిన్, అందులోనే
Okay,
three thousand plain.
three thousand. Okay, colour చాలా బాగుందండి ఇది.
ఇది వచ్చేసి లైన్స్ వస్తుంది ఇలా. One fifty border same వస్తుంది, వన్ ఫిఫ్టీ బార్డర్కి ఇలా లైన్స్ వస్తాయి.
zari lines వస్తాయి. ఓకే.
ఇది three thousand two hundred.
Okay.
ఇప్పుడు ఇందాక కంచి బార్డర్ చూసాం కదా, కంచి బార్డర్ లో కూడా ఇలా జెరీ చెక్స్ వస్తుంది, triple zari checks. Three thousand six hundred ఈ saree కాస్ట్.
ఓకే.
ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది కలర్స్ రిక్వెస్ట్ చేయండి, ఎమ్మటే పంపించేస్తాము. ఒకసారి వాట్సాప్ నెంబర్కి.
కొరియర్ ఉందండి?
అదే కొరియర్ ఫెసిలిటీ ఉందండి. ఓవరాల్ వరల్డ్ మొత్తం పంపిస్తాం, ఎక్కడికైనా సరే, యూఎస్ఎల్ అయినా సరే బుక్ చేసుకోవచ్చు.
షిప్పింగ్ ఛార్జా? Okay, shipping charge extra ఉంటుందా?
shipping charges ఉంటాయండి.
ఓకే.
ఇది రుద్రాక్ష బార్డర్ అండి. ఇప్పుడు ఇందాక ప్లేన్స్ చూసాం కదా, ఇది రుద్రాక్ష బార్డర్ అంటారు.
ఓకే.
ఈ saree price thirty two hundred. రుద్రాక్షలోనే మనం జెరీ లైన్స్ ఫోర్ లైన్స్ అని చెప్పి నిండుగా జెరీ లైన్ వేయించామండి. ఇది శారీకి వాడచ్చు, లెహంగాకైనా వాడచ్చు అనమాట. కొద్ది యూనిక్ మోడల్ అనమాట.
ఓకే.
జరీ కూడా ఎక్కడ కూడా చిక్కు అవటం కానీ నలగటం కానీ ఉండదు, నీట్గా ఉంటుంది.
ఇది పళ్ళు అండి, పళ్ళులో ఎక్కువ లైన్స్ వస్తాయి.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అన్ని రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఎక్కువగా ఎందుకు ఇస్తున్నాం అంటే లెహంగాలకు వాడుకునే వాళ్ళకి మంగళగిరి చీర ప్రజెంట్ ఫస్ట్ పొజిషన్ లో ఉంది. అందువల్ల మంగళగిరికి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఇవ్వటం జరుగుతుంది ప్రతిదీ కూడా.
లెహంగాస్ ఎక్కువగా యూస్ అవుతుంది. ఓకే.
దానికి తోడు బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజులు వేసుకుంటున్నారు ఈ శారీస్ కి, చాలా బాగుంటున్నాయి. మళ్ళీ మేము కాంట్రాస్ట్ ఇస్తే saree తగ్గుతుంది, లెహంగాకి సెట్ అవ్వదు అంటున్నారని కాంట్రాస్ట్ ఆపుతున్నాం.
అవునవును.
అందులోనే రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చాము, ప్లస్ గడి బుట్ట బుట్ట వచ్చింది.
ఓకే, saree కూడా బుటా వచ్చింది, మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఇలా గ్రాండ్ శారీస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ sarees four thousand five hundred అలా ఉంటాయి.
ఓకే,
ఇది డాలర్ బుట్ట వచ్చింది.
ఇది వచ్చేసి డాలర్ బుటా. సో వీళ్ళదంతా సొంత మగ్గాల మీద నేయటం వల్ల ఈ కాస్ట్ అయితే ఇస్తున్నారండి. బయట అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కలెక్షన్ ఇంకా చాలా ఉంటుంది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేసినట్లయితే మీకు వెంటనే కొరియర్ అయినా పంపించేస్తారు.
చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, ఇది చెక్స్ బార్డర్ వస్తుంది.
చెక్స్ బార్డర్ వస్తున్నది.
ఓకే,
ఇది చెక్స్ బార్డర్ వచ్చి లైన్స్ కూడా వస్తుంది బాడీలో. లైట్ పర్పుల్ ఇప్పుడు బాగా సేల్ అవుతున్న కలర్,
చాలా బాగా సేల్ అవుతుందండి ఇది. మంచి ట్రెండింగ్ కలర్ అండి, లైట్ పర్పుల్ కలర్, చాలా బాగుంది. పెద్ద బార్డర్ వస్తుంది కదండి, ఇదంతా బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది.
చాలా పెద్ద బార్డర్ వస్తుంది. కొత్త ప్యాటర్న్ మీకు మార్కెట్.
ఎంత అండి ఇది కాస్ట్?
ఇది four thousand two hundred two hundred.
Four thousand two hundred. చాలా బాగుందండి.
ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ తయారు చేస్తానే ఉంటామండి. వారానికి ఒకసారి డిజైనర్ తో మాట్లాడి ఈ డిజైన్ ఈ డిజైన్ అని చెప్పి అనుకొని మగ్గాల మీద ఎక్కియడానికి ట్రై చేస్తూ ఉంటాము.
ఓకే.
Maximum ninety nine percent ఏమంటే అనుకున్న వారానికి ఎక్కిచ్చేస్తాం.
okay
ఇప్పుడు ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, ఇలా షిబోరీలు కూడా చేపిస్తున్నాం అనమాట.
ఓకే. ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్ లో ఉందండి.
బాగా ట్రెండింగ్ ఉంది ఇది. ఇదంతా కూడా పళ్ళు ఇలా, ఇది బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా సేమ్
పైన కింద బార్డర్స్ కి మొత్తం మనకు షిబోరి వచ్చేస్తుంది.
షిబోరి వస్తుంది. కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నారు, చక్కగా కలర్ కాంబినేషన్ బాగుంది.
మీకు ఏదన్నా కస్టమైజేషన్ ఏదైనా కలర్, ఇప్పుడు పర్పులే ఉంది, ఇలా పర్పుల్ మాకు ఒక ఐదు చీరలు పది చీరలు కావాలన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం అనమాట.
చేసిస్తారు. ఓకే.
టైం తీసుకొని చేసిస్తాం, వారం నుంచి పది రోజులు. ప్లెయిన్ శారీస్ రెడీగా ఉంటాయి. వైట్ శారీస్, వైట్ శారీని మనం ఇలా డైయింగ్ చేసి షిబోరి చేపిస్తున్నాం అనమాట.
ఇది ఎంత అండి?
ఈ saree cost nineteen hundred, nineteen hundred హోల్సేల్ రేట్లు ఇవన్నీ కూడా ఏంటంటే మీకు నైన్టీన్ హండ్రెడ్ కే దొరకడం కారణం ఏంటంటే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి.
Nineteen hundred. బాగుందండి. Wholesale.
మాది పాత మంగళగిరిలో D L handlooms main branch Dhanalakshmi Chenetha Vastralayam.
Okay
D L handlooms లో ఆ ఉంటాయి, ధనలక్ష్మి చేనేత వస్త్రాలు ఉంటాయి. మీరు ఏ బ్రాంచ్ కైనా విజిట్ చేయొచ్చు.
okay
ప్రతి షాప్ లో కూడా స్టాక్ ఫుల్ గా ఉంటది.
ఓకే. ఇప్పుడు వీటిలో మనకి ఏ కలర్ కావాలన్నా అది డైయింగ్ చేస్తారు.
ఏ కలర్ కావాలంటే అది డై చేసి ఇస్తాము. మీకు ఇప్పుడే కావాలన్నా వాట్సాప్ లో ఒకసారి నెంబర్కి వాట్సాప్ చేయండి, కనిపించే నెంబర్ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వెంటనే కలర్స్ పంపించేస్తాం.
వీటిలో కలర్స్ ఉంటే ఓకే. ఓకే, నెక్స్ట్ saree అండి.
ఇలా త్రిబుల్ జెరీ చెక్స్, ఇలా చిన్న జెరీ చెక్స్ అంటారు, త్రిబుల్ జెరీ చెక్స్ అంటారు. ఇది ఫోర్ లైన్స్ వచ్చినాయి కొత్తగా.
ఓకే.
ఇది త్రిబుల్ అయిపోయిన తర్వాత ఫోర్ పెట్టేసాం కంప్లీట్ గా.
chenetha శారీస్ లో ఈ కలర్ కూడా ఒక ట్రెండింగ్ అండి కదా, మెయిన్ కలర్.
మెయిన్ కలర్ అండి కాపర్ సల్ఫైడ్. ఈ కస్టమర్స్ ఒక ఇరవై మంది వచ్చారనుకోండి, ఇద్దరు ముగ్గురు అడుగుతారు ఈ కలర్ కావాలి ఈ కలర్ కావాలని.
ఈ saree అడుగుతారు. అవును అవును. ఇది ఎంత అండి?
Three thousand two hundred two hundred
Three thousand two hundred. Okay.
pure Kanchi border. ఇది బాగా మనకి కంచి పట్టు చీరల్లో నేర్పించేదండి. సన్నగడి పెట్టించాం చీర మొత్తం కూడా ఇలా సన్నగడి.
బాగుంది.
ఇది లెహంగాలకి చాలా బాగా హిట్ అయిందండి. సన్నగడి ఏంటంటే బాగా లుక్ వస్తుంది కుట్టించిన తర్వాత.
అవును. ఇప్పుడు దీనిలో కూడా డబుల్ షేడ్ ఉంది కదా, చాలా బాగుంది.
డబల్ షేడ్ ఉంది, కల్నాథ షేడ్ అండి. ఇది ఉంది పింక్ అండి, రెడ్.
కలర్ షేడ్. అవును,
ఈ రెడ్ లో ఏం చేసామంటే గ్రీన్ నేర్పించాం.
గ్రీన్ వేసారు. ఓకే,
లుక్ ఏంటంటే కంప్లీట్ గా అసలు కల్నాథ లుక్ వల్ల డ్యూయల్ షేడ్ కనిపిస్తా ఉంటది.
మంచి లుక్ వచ్చింది. ఇప్పుడు వీటిల్లోనే మనకి blue shade, blue and gold అలా కూడా వస్తాయి కదా.
వేయచ్చు వేయచ్చు.
ఇదెంత అండి?
ఈ saree కాస్ట్ ఫోర్ థౌజండ్ అండి ఉంటున్నాయి.
ఫోర్ థౌజండ్. ఓకే
ఇది ఇందులోనే మనకు సెమీ కూడా ఉంటది, అది వచ్చి త్రీ థౌజండ్ చేంజ్ అలా ఉంటది.
ఓకే. అంటే ఇది ప్యూర్ వస్తుంది.
ఇది ప్యూర్ వస్తుంది.
ఓకే. ఇది బ్లౌజే వస్తుందండి, రన్నింగ్ ఏనా?
ఇది బ్లౌజ్ రన్నింగ్ ఏనండి, మన మ్యాక్సిమం రన్నింగ్ కాన్సెప్ట్ అంతే వేసుకోవచ్చు.
రన్నింగ్ కావాలంటే తీయచ్చు, లేదంటే మనం డిజైనర్ వేసుకోవచ్చు. ఓకే.
రుద్రాక్ష బార్డర్ కూడా పెట్టాం సేమ్ ప్యాటర్న్ లో. కొంతమంది ఒక బొటిక్ మేడం వాళ్ళు అడిగారు పర్టికులర్ గా, మాకు saree మొత్తం బార్డర్ లో ఇలా రుద్రాక్ష ఉండాలి, మరి మీరు నేసిస్తారా అంటే మేము వాళ్ళ కోసం నేర్పించాము, వాళ్ళకి ఇచ్చాము.
ఇదా? ఓకే.
వాళ్ళు అంతా ఏంటంటే కంప్లీట్ గా లెహంగా కాన్సెప్ట్ వాడుతున్నారు. సో మన కస్టమర్ లెహంగా కాన్సెప్ట్ గా వెళ్ళిపోతున్నాయి ఎక్కువ.
బొటిక్ అనగానే ఇంకా లెహెంగాస్కి ఎక్కువ. అవును.
మనకి మన కస్టమర్స్ కి నచ్చుతుంది చూడండి, వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేద్దాం.
ఓకే, బాగుందండి.
ఈ saree కాస్ట్ కూడా ఫోర్ థౌజండ్.
ఎంత? ఫోర్ థౌజండ్ ఏనా? ఓకే.
మన దగ్గర షిబోరిలో స్టాక్ వచ్చిందండి వెంటనే ఇప్పుడు, అందుకని మీకు చూపిస్తాను ఈ వీడియోలో.
ఓకే.
ఇదిగోండి ఇందులో ఉన్న కలర్స్
అంటే ఇంతకు ముందు చూపించిన saree కి సేమ్ డిజైన్ అంటే అలాగే రాదు మనకి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఇదంతా కూడా చేత్తో కట్టేదేనండి దారం.
ఓకే.
దారం కట్టి వీళ్ళు డై చేస్తారు వర్కర్స్, అందుకని మనం డిఫరెంట్ డిఫరెంట్ గా మారుతా ఉంటాయి కలర్స్.
అవునవును అవును. ఓకే.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ వచ్చింది ఇలా.
ఇది మనం చూసిన దానిలోనే ఇదో డిజైన్. ఓకే.
ఇలా వరుసగా పెడతాను. కలర్ మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఓకే. ఇది ఎంత అండి ఒకసారి?
ఈ saree price nineteen hundred అండి.
Cost nineteen hundred.
మామూలుగా టూ థౌజండ్ పైనే ఉంటాయండి. మనం ప్రజెంట్ ఆఫర్లో మనకి మన కస్టమర్స్కి ఇస్తున్నాము nineteen హండ్రెడ్కి.
Okay, nineteen hundred. Okay, blouse కూడా అండి.
shipping షిప్పింగ్ వచ్చేసి ఉంటుందండి కంపల్సరీగా మన షాప్లో.
ఓకే, ఈచ్ saree కి ఎంత పడుతుందండి ఒకవేళ సుమా సుమారుగా?
ఇప్పుడు లోకల్ అయితే హండ్రెడ్ అండి, A P and Telangana. Other state అయితే వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే, కలర్స్ బాగున్నాయండి.
మాది ఇన్స్టా పేజ్ ఉంటుందండి, mangalagiri handlooms dot D L అని.
ఓకే.
అందులో కూడా మేము ఆఫర్స్ అనౌన్స్ చేస్తూ ఉంటాము, మీరు అందులో కూడా చూడొచ్చు.
ఓకే,
ఏదైనా రీసెలర్స్ ఎవరైనా ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
రీసెలర్స్కి ఏమైనా తగ్గుతుందండి ప్రైస్?
ఆ రీసెలర్స్కి గ్రూప్ రేట్ ఇస్తామండి. ఆ గ్రూప్లో హోల్సేల్ రేటే పెడతాము. వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే గ్రూప్లో యాడ్ చేస్తాము.
ఓకే, ఇవి కలర్ షేడ్ అవ్వటం అలా ఏమి ఉండవండి?
లేదండి, ఇది మనం ప్రాసెస్ అంతా కూడా ఏంటంటే డై చేసేటప్పుడే హాట్ వాటర్ లో బాయిల్ చేస్తారు.
డై చేయించినాయి కదా.
ఆ కలర్ ఏమన్నా ఉంటే అప్పుడే పాడైపోయేది, అయితే అప్పుడే పాడైపోయింది.
ఓకే.
ఇక అలా కాకుండా మనం మంచి కెమికల్స్ వాడి చేపించేది కాబట్టి అసలు ఏమీ కాదు అసలు.
పోతుంది.
ఇంకా కలర్ జారేది అయితే జారిపోవాలి ఈ పాటికే, ఇంకా జారదు అనమాట.
ఓకే. యా.
మంగళగిరి పట్టులోనండి వన్ ఫిఫ్టీ బార్డర్ లో మన డిజిటల్ ప్రింట్స్. మంగళగిరి పట్టు చీర వైట్ చీర తీసేసుకొని కంప్లీట్ గా డిజిటల్ వాళ్ళు ఉంటారండి, కంప్లీట్ డిజిటల్ వర్క్ చేసేవాళ్ళు. అంటే స్క్రీన్ ప్రింట్ మీద లాగేది కాకుండా మిషన్ వర్క్ కంప్లీట్ గా.
ఓకే.
ఈ saree ని ఒక three to four times hot water లో బాయిల్ చేసి చీరని మనం కలర్స్ వేసి మళ్ళీ ఏ కలర్ కావాలో ఆ కలర్స్ అన్ని కూడా ఫిల్ చేసి అందులో మిషన్ లో ప్రింట్ ఇస్తారండి.
ఓకే.
మన జిరాక్స్ మిషన్ లో ప్రింట్ ఎలా వచ్చింది అదే స్టైల్లో మన మంగళగిరి పట్టు చీర మీద కూడా ప్రింటింగ్ వస్తుంది.
ఓకే,
సో అందులో ఉన్న కలర్స్ మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
ఇది పళ్ళు ఇలా ఉంటుందండి, లైన్స్ వస్తాయి.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు ప్రతి దానికి మంగళగిరికి మనకి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాము దీనికి, డిజిటల్ చీరలు కాబట్టి కాంట్రాస్ట్ ఇచ్చాం.
బ్లౌజ్ ఏమో ఓకే.
ఈ బ్లౌజులు మీరు చక్కగా వాడుకోవచ్చు.
ఓకే, వీటిలో ఇవి డిజైన్స్.
ఈ డిజైన్స్ అంటే ఏ చీరకు ఆ చీరనండి డిజైన్ మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపిస్తాం.
ఓకే, ఒకటి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఓకే, ఇప్పుడు దీనిలోనే కలర్స్ కావాలంటే ఉంటాయా?
ఇందులో కలర్స్ కావాలంటే కస్టమైజేషన్ అండి కంప్లీట్ గా.
అంతే,
ఇప్పుడు రెడీగా అయితే ఉండవు, కస్టమైజేషన్.
రెడీగా ఉండవు. ఓకే.
డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి, ఫ్లవర్ ప్రింట్స్ ఉంటాయి, వర్లీ ప్రింట్స్ ఉంటాయి, బాందిని ప్రింట్స్ ఉంటాయి, షిబోరి ప్రింట్స్ ఉంటాయి.
ఓకే.
అన్ని ప్రింట్లలో కూడా వేసుకోవచ్చు మనం. అంటే డైయే కాకుండా డిజిటల్ ప్రింట్ రూపంలో కూడా ఏది కావాలి. ఇప్పుడు పోచంపల్లి ప్రింట్ ఇలాగా
అవును. ఇక్కత్ కావాలన్నా వేసుకోవచ్చండి.
ఇక్కత్ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా పిచ్చివై ప్రింట్స్ పిచ్చివై ప్రింట్స్ వేసుకోవచ్చు
పెన్ కలంకారీ అంటారు, పిచ్వై ప్రింట్స్.
ఇలా కలంకారీ స్టైల్లో.
అవును.
ఏది కావాలంటే డిజిటల్ అయితే ఈజీగా పాసిబుల్. ఇది కొద్దిగా ఎక్కువగా ఒక ఫంక్షన్ వచ్చేసి మా ఇంట్లో సేమ్ ఒక టెన్ శారీస్ కావాలంటే డిజిటల్కి వెళ్ళిపోతే స్పీడ్గా అయిపోద్ది పని.
ఉమ్. ఇది అంటారా?
ఆ ఇప్పుడు ఈ డిజిటల్ చీర, ఇదే చీర ఒక పది మందికి కావాలి, కస్టమర్ మాకు two days three days time ఉందంటారు.
ఉమ్. ఉమ్. త్వరగా కావాలనుకున్న వాళ్ళు.
వాళ్ళకి త్వరగా కావాలన్న వాళ్ళకి వైట్ చీర రెడీగా ఉంటుంది మా దగ్గర.
ఉమ్.
ఎమ్మటే డై చేయించేసి డిజిటల్ ప్రింట్ వేయించి ఇచ్చేస్తాం.
ఉమ్. అంటే ఇదనే కాదు, ఇప్పుడు ఏది కావాలన్నా ఆ, ఏదైనా
ఏదైనా ఇక ఏ డిజైన్ అయినా సరే, ఏ డిజైన్ అయినా సరే డిజిటల్ కొంచెం స్పీడ్ గా జరుగుతుంది వరకు.
స్పీడ్గా అవుతుంది. ఓకే, అంటే మనకి టైం లేదు, త్వరగా కావాలి అనుకున్నప్పుడు ఇక ఈ శారీస్కి వెళ్ళిపోవచ్చు.
అది కస్టమర్స్ ఏంటంటే ఒక ఫిఫ్టీ శారీస్ కావాలి, మాకు టైం వన్ వీక్ అంటున్నారు.
ఓకే.
వన్ వీక్ లో అయితే అసలు ఇవ్వలేమండి, ఎందుకంటే అన్ని మగ్గాల మీద తయారు చేసి ఇవ్వాలి, కొంచెం టైం అయితే పడుతుంది.
ఉమ్. ఓకే.
ఇలాంటివి అయితే కొంచెం స్పీడ్ గా అవుతుంది.
ఉమ్.
చూసారా పెన్ కలంకారీ డిజైన్,
పెన్ కలంకారీ వస్తుంది. అవును.
ఇదిగోండి ఇదంతా పళ్ళు,
ఉమ్.
ఇదిగోండి saree
saree చాలా బాగుందండి.
చాలా బాగుండిద్ది.
ఉమ్.
సో ఇదంతా ఏంటంటే బడ్జెట్ లో కొనుక్కోవాలనుకుంటే ఫోర్ థౌజండ్.
అవును,
అదే మనం పెన్ కలంకారీ డిజైన్ ఒరిజినల్ చేయించాలనుకోండి, వేసినందుకే ఐదారు వేలు తీసుకుంటారు, saree సపరేట్.
ఇంకా కాస్ట్ అవుతుంది. అవును అవును, ఫోర్ థౌజండ్లో వచ్చేస్తుంది.
సో మనకి ఇది ఫోర్ థౌజండ్ లో అయిపోతుంది మంగళగిరి పట్టులో.
ఉమ్. ఇది కూడా ఉమ్.
కనిపించిన డిజైన్ ఇది కూడా
చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి డిజైన్స్, saree కలర్స్ కూడా బాగున్నాయి. ఓకే, ఇవెంత అండి? ఇవి కూడా ఫోర్ థౌజండ్ ఏనా?
ఫోర్ థౌజండ్ అండి. డిజిటల్ ప్రింట్ ఏదైనా సరే మనం ఫోర్ థౌజండ్కి ఇస్తాం వన్ ఫిఫ్టీ బార్డర్ లో.
ఓకే, ఇది కూడా బాగుందండి. ఉహుం.
సో అదే ఫిఫ్టీ బార్డర్ అయితే కొంచెం రేటు తక్కువ ఉంటుంది.
ఉహుం. ఇది వన్ ఫిఫ్టీ బార్డరా?
ఇవన్నీ వన్ ఫిఫ్టీ బార్డర్ లో.
ఓకే, కలర్స్ బాగున్నాయి. అలాగే ఫ్యాబ్రిక్ కూడా ఏంటండి ఇంత స్మూత్ గా ఉంది.
ఇది వచ్చేసి మంగళగిరి పట్టు చీర, మీకు ఐడియా ఉంది కదండి మామూలుగా.
అవును. ఆ.
ఈ పట్టు చీర ఇలా వస్తుంది కదా మామూలుగా స్మూత్ గా.
ఆ, ఇది కొంచెం ఉమ్.
ఈ చీరనే మనం వైట్ గా నేపించేసి ఆ డిజిటల్ ప్రాసెస్ కి వెళ్ళేటప్పటికి సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది, ఒక బెన్నీ సిల్క్ ఫీల్ లో వచ్చేస్తుంది.
ఉమ్. చాలా స్మూత్ గా ఉంది. అవును,
కాకపోతే దానికన్నా ఇంకా ప్రీమియం ఫీల్ ఉంటుంది ఇది.
బాగుంది. ఉమ్, చాలా స్మూత్.
దాంట్లో మళ్ళీ దీంట్లో కాటన్ మిక్స్ ఉంటది కాబట్టి వాటర్ కూడా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటది.
ఉమ్.
మీకు ఈ ఎండాకాలం అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
చాలా బాగుంది స్మూత్ గా. అది ఇప్పుడు ఆ శారీస్ పట్టుకున్న దానికి దీనికి ఫీల్ తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఉమ్.
ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
మంగళగిరి పట్టులోని కొత్త మోడల్ అండి ఇది.
ఓకే.
మీకు బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది,
ఉహుం.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఉహుం. ఓకే,
బెంటెక్స్ బార్డర్ అంటారు ఇది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే, ఆరెంజ్.
saree మొత్తం కూడా ఇలా ఆరెంజ్. మరి సొంత లూమ్స్ అండి మాయ, ఎందుకంటే అన్ని కూడా మల్టిపుల్ పీసెస్ వస్తాయి మా దగ్గర. ఇది కూడా
ఉహుం. ఓకే, దీనిలోనే మనకు టెన్ టెన్ కావాలన్నా ఉంటాయి.
సేమ్ ఒక టెన్ కావాలన్నా ఉంటాయి, మగ్గంకి ఐదు వస్తాయండి.
ఉహుం.
మేము ఏం చేస్తామంటే రెండు చీరలు ఇవి నేర్పించి మూడు చీరలు ఇంకోటి, లేదంటే మూడు చీరలు ఇవి రెండు చీరలు, ఒక మగ్గం మీద ఐదు చీరలు వస్తాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా నేర్పిస్తుంది.
ఉహుం. ఓకే.
ఒకటి ఐదు కావాలన్నా పది కావాలన్నా ఇక మీ చెప్పే ఆర్డర్ బట్టి.
ఉమ్.
కాకపోతే మగ్గం మీద నేసిన చీర అయితే టైం అయితే పడుతుందండి.
ఉమ్. ఓకే.
టైం ఉన్న వాళ్ళు మాత్రం ఆర్డర్ ఇవ్వండి. ఇప్పుడు మాకు ఫోన్ చేసే వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఒక మాకు ఇరవై చీరలు కావాలి, మాకు టైం రెండు మూడు రోజులే ఉందంటున్నారు.
ఉమ్. ఉమ్.
సో అయితే అలాంటి ఆర్డర్లు కొంచెం తీసుకోలేకపోతున్నాం, కొంచెం టైం తీసుకొని ఆర్డర్ ఇవ్వండి.
ఉమ్.
ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకోటి అండి, కాంట్రాస్టే వస్తుంది ఇది కూడా.
ఉమ్. ఓకే, Colour difference ఉంది.
Colour different. ఇప్పుడు ఈ saree కే మనం ఇక్కడ వర్కులు చేయించుకోవచ్చు, ప్రింటింగ్ చేయించుకోవచ్చు, ఈ పైన చిన్న చిన్న బుట్టి చేయించుకోవచ్చు.
ఓకే. అవును అవును.
డిఫరెంట్ గా చేయించుకునే వాళ్ళు మేము చేయించి కూడా కొన్ని రిలీజ్ చేస్తూ ఉంటాము మాకు టైం బట్టి.
ఓకే.
ఈ ఇవి కూడా మీరు తీసుకొని అలా చేయించుకోవచ్చు,
మనకి ఇలా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ యూస్ చేసుకోవచ్చు.
ప్లేన్ తీసేసుకోవచ్చు,
కొన్ని రోజులు ఇలా వాడిన తర్వాత ఇంకా డిఫరెంట్ గా ఉండాలంటే మళ్ళీ అప్పుడు వేయించుకోవచ్చు.
డిఫరెంట్ గా చేసుకోవచ్చు.
ఓకే.
ప్రతిదీ ఇలా మల్టిపుల్ పీసెస్ ఉంటాయి.
ఇవి ఎంత అండి కాస్ట్?
ఈ saree కాస్ట్ టూ థౌజండ్ అండి.
Two thousand. Okay.
Light lavender two pieces ఉన్నాయి రెడీగా.
ఓకే. వీటిలో కలర్స్ అయినా మనకి ఆర్డర్ ఇస్తే చేస్తారండి?
ఏదైనా చేస్తామన్న. ఇది స్టార్టింగ్ మగ్గం అండి, అందుకని లిమిటెడ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
మొన్న ఈ మధ్యన డిజైన్ పెట్టాము. ఇది వచ్చిన కలర్స్ అన్ని మీకు చూపిస్తున్నాను ఇప్పుడు ఈ వీడియోలో.
ఓకే.
రూపీస్ ఈ saree price two thousand rupees పడుతుంది.
ఎంతండి కాస్ట్? తాతయ్య గారు, మీ షాప్ గురించి ఆన్లైన్ లో ఎక్కడ సెర్చ్ చేసినా మీ షాపే వస్తుంది.
ఆ, అదే.
ఎందుకు ఇంత ఫేమస్ అయ్యింది?
అంటే ఇప్పుడు నాకు ఇప్పుడు ఎనభై నాలుగు సంవత్సరాలండి.
ఆ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
అంతకుముందు నుంచే మా నాన్నగారు ఈ వ్యాపారంలో ప్రారంభించి మేము మా అన్నదమ్ములు నలుగురు వచ్చిన తర్వాత దీన్ని భారీగా ప్రొడక్షన్ చేసుకుంటా వచ్చి ఇప్పుడు వచ్చేటప్పుడు మా మనవాళ్ళు డిఎల్ హ్యాండ్లూము, ధనలక్ష్మి సైనిక వస్త్రాలయం ఇప్పుడు కాలానుగుణంగా ఉన్న డిజైన్స్ తయారు చేసేసి మార్కెట్లో బాగా తీసుకురావడం వల్ల మంచి పేరులో వచ్చింది మాకు.
ఓకే ఓకే.
అది
అంటే మీ మీరు స్టార్ట్ చేయడం కాదు, మీ నాన్నగారి దగ్గర నుంచే వస్తుంది.
మా నాన్నగారి దగ్గర నుంచి ఉంది అది.
ఓకే
అది
ఓకే. మరి క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు తాతయ్య?
క్వాలిటీ అంటే మేము సొంతంగా డైయింగ్ వేయించుకొని, నూలు తెప్పించుకొని మిల్లు నుంచి రంగులు మా సొంతంగా వేసుకొని, సొంత మగ్గాలతో నేయించుకొని, సొంత వెరైటీకి నేయించుకుంటున్నామండి మొట్టమొదటి నుంచి.
ఓకే.
అంతే. అది అది మా సొంత అన్నీ కూడా.
డిజైన్స్ అవి కూడా మీరే సెలెక్ట్ చేసి ఇస్తా ఉంటారు. ఓకే.
అది.
అండ్ నమస్తే, మాది ధనలక్ష్మి chenetha వస్త్రాలయం అండి, మెయిన్ బ్రాంచ్. DLHandlooms వచ్చేసి సెకండ్ బ్రాంచ్ అండి. ఈ రెండు అడ్రస్లు వచ్చేప్పుడు మెయిన్ బ్రాంచ్ అడ్రస్ వచ్చి మక్కా మసీద్ పక్క సందులో ఉంటదండి. పాత మంగళగిరిలోనే మక్కా మసీద్ పక్క సందులో ఉంటది. ఇది DLHandlooms వచ్చేసి భద్రావతి నగర్ లో ఉంటదండి మంగళగిరిలో. ఇది మనకి గుంటూరు నుంచి vijayawada వెళ్ళే సర్వీస్ రోడ్ లో నుంచి లెఫ్ట్ తీసుకుంటే డెడ్ ఎండ్ రోడ్ లో DLHandlooms అని ఉంటదండి. ఎవరైనా ఈజీగా రావచ్చు. అడ్రస్ తెలియని వాళ్ళు ఎవరైనా సరే గూగుల్లో ధనలక్ష్మి chenetha వస్త్రాలయం DLHandlooms అని పెట్టాక మీకు ఈజీగా వచ్చేస్తుంది లొకేషన్. మా అది వచ్చేసి సొంత తయారీ అండి. గత నాలుగు తరాల నుంచి కూడా మాది మంగళగిరి కాటన్ చీరల కాడ నుంచి పెద్దవాళ్ళ చీరల కాడ నుంచి ఇవాళ మంగళగిరి పట్టు చీరలు, కాటన్ మీద పట్టు, పట్టుకు పట్టు చీరలు కూడా నేర్పిస్తున్నాము గత నాలుగు తరాల నుంచి. అంటే మా తాతలు ఏదైతే స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి మార్కెట్ లో మంచి పేరు తెచ్చుకున్నారో ఆ రోజుల్లో చీరకి కలర్ పోతే చీరకి ఇంకో చీర ఇస్తామని చెప్పి స్టిక్కర్ వేసి అమ్మేవాళ్ళు.
ఓకే
అదే స్టాండర్డ్స్ ఇవాళ మేము మంగళగిరి కాటన్ కానీ పట్టు కానీ మంచి స్టాండర్డ్స్ ఇవ్వటం వల్ల ఆన్లైన్ లో DLHandlooms అంటే ఒక మంచి పేరు ఉందండి. ఇవాళ మనం ఈ ఛానల్ ద్వారా కూడా మనం మార్కెట్ లోకి రావడం జరుగుతుంది. మంగళగిరి ఎవరికైనా మంగళగిరి పట్టు చీరలు కావాలి అంటే DLHandlooms కి విజిట్ చేయండి. మంచి మోడల్స్ ఉంటాయి, అన్ని రకాలు చూపిస్తాము. కాటన్ మీద కాటన్, కాటన్ మీద పట్టు, ప్రింటెడ్ ఉన్నాయి, షిబోరి ఉన్నాయి, బాతిక్ ఉన్నాయి, బాందిని ఉన్నాయి. ఈ రోజు మార్కెట్ లో ఏ అయితే కొత్తవి తయారవుతున్నాయో ఫస్ట్ మనం తయారు చేపిస్తామండి మార్కెట్ లో. మీరు ఖచ్చితంగా DLHandlooms కి విజిట్ చేయండి.
ఓకే, ఇది స్టార్ట్ చేసి ఎంత కాలం అవుతుందండి?
DLHandlooms వచ్చేసి మనం సెవెన్ మంత్స్ అయ్యిందండి పెట్టి. మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం పెట్టి ఎయిట్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాము.
ఇది సెకండ్ బ్రాంచ్.
ఇది సెకండ్ బ్రాంచ్. అది ఏంటంటే ప్రొడక్షన్ చేస్తా ఉంటాము ధనలక్ష్మిలో.
ఓకే.
ప్రొడక్షన్ చేసి హోల్సేల్ గా షాప్స్ కి ఇవ్వటము, బల్క్ గా వచ్చే వాళ్ళు అక్కడికి వచ్చి పర్చేస్ చేయటము. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న వాళ్ళకి మాకు ఇరుగ్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, కార్ పార్కింగ్ ఉండట్లేదు అంటున్నారు.
ఓకే.
దాని గురించి ఇలా DLHandlooms అనేది ఒక రోడ్డు మీద దగ్గరికి పెట్టి పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ, ఇబ్బంది ఉంది.
ఒకటి ఇక్కడ విజిట్ చేస్తే సింగిల్ అయినా తీసుకోవచ్చా?
సింగిల్ అయినా తీసుకోవచ్చు హ్యాపీగా. సేమ్ ప్రైజెస్, ప్రైజెస్ ఏమి డిఫరెంట్ ఉండవు, ఆ హోల్సేల్ ప్రైజెస్ ఏ ఉంటాయి.
హోల్సేల్ ప్రైజెస్ కే.
కొద్దిగా కంఫర్ట్ గా రీటైల్ కస్టమర్స్ కంఫర్ట్ గా కొనుక్కోవడం కోసం అనేది ఒక స్టోర్ ఏర్పాటు చేసాం అనమాట.
ఓకే ఓకే, ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కలెక్షన్ చూసుకోవచ్చు నీట్ గా, కూర్చుని చూసుకోవచ్చు అనేసి.
అవును, కొంచెం ఓపికగా కాసేపు కూర్చొని చూసుకోవచ్చు అనమాట.
ఓకే
కొంచెం అక్కడ ఇరుగ్గా ఉంటుందనే విషయం మీద ఇక్కడ ఒక బ్రాంచ్ లో పెట్టాం అనమాట.
ఓకే, మీరు మరి కలర్ పోతే అయితే కొత్త saree అనేది ఇస్తారా?
కలర్ అసలు పోవటం అనే పరిస్థితి లేదండి మంగళగిరికి.
అంటే మీ తాతయ్య గారి దగ్గర నుంచి వస్తుంది అంటున్నారు కదా.
అవును, కలర్స్ అయితే ఏం పోవండి.
ఓకే,
కాకపోతే కాటన్స్ ఇప్పుడు పవర్ లూమ్స్ మార్కెట్ లో బీభత్సంగా వచ్చేసినాయండి. పవర్ లూమ్స్ లో కొంచెం కలర్ జారటం అనేది కామనే.
ఓకే, handloom లో పోదు.
handloom మాత్రం అసలు కలర్ జారదు, ఎందుకంటే మనం నేసేటప్పుడే ఆ కండిని ఆ మట్టి కుండలో వేసిన తర్వాతే నేస్తారు. కలర్ జారేది ఉంటే అప్పుడే జారుతా ఉంటది నీళ్ళలో వేసే కాసేపటికి.
అవును.
సో అలాంటి చీరకి నెయ్యము ఆపేస్తాం ఇన్స్టెంట్ గా, ఎందుకంటే ఆ కలర్స్ మా సొంతంగా మా తాతయ్య డై చేశారు ఆ రోజుల్లో.
ఓకే, అవును.
ఈ రోజుల్లో మేము ఏం చేస్తున్నాం అంటే కలర్ డై చేసింది కొనాల్సిన పరిస్థితిగా ఉంది, వర్కర్స్ లేక కానీ రకరకాల ప్రాబ్లమ్స్ తో.
ఓకే, అవును,
సో వాడు ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా మాకు బ్యాడ్ అయిపోతుంది. సో అందుకని చెప్పి మేము అది సొంతంగా నేపించింది గ్యారంటీకి చూసుకున్న తర్వాత అమ్ముతున్నాం కస్టమర్ కి.
అంతే కదా.
సో ప్రతి చీర మేము ట్రైల్ వేస్తాం ఫస్ట్.
ఓకే ఓకే, వీళ్ళ దగ్గర వచ్చేసి ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అన్నమాట. మీరు అంటే ఒకటి ఒక చీర తీసుకోవాలని వస్తే పది చీరలు తీసుకుంటారు. సో అది మాత్రం డెఫినెట్ గా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అండి. ఇంతకు ముందు ఏంటంటే ధనలక్ష్మి హ్యాండ్లూమ్స్ ఉంది కదా, సో అక్కడ వచ్చేసి జనాలు కొంచెం కూర్చో అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఇక్కడైతే సెకండ్ బ్రాంచ్ ని స్టార్ట్ చేశారండి.
ముళ్ళు వేయటం.
ఇదంతా కూడా ఫుల్ స్టాక్. చక్కగా మీరు కూర్చొని నీట్ గా మొత్తం అన్ని చెక్ చేసుకోవచ్చు. అంటే అసలు మనకి ఏ saree నప్పుతుంది, ఏ saree ఉన్నాయి, అసలు ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. హోల్సేల్ వాళ్ళకి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళు కూడా చక్కగా వచ్చి ఇక్కడ మీరు బల్క్ లో అయితే తీసుకోవచ్చు. వాళ్ళకైతే డిఫరెంట్ గా అంటే సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. హోల్సేల్ లో మీకు రేట్ అయితే కొంచెం తగ్గుతుంది అనమాట. వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, విజిట్ చేయండి, కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ లో కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. చూడండి శారీస్ అన్ని కూడా అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలోనే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. హ్యాండ్లూమ్స్ ఉంటాయి, పవర్ లూమ్స్ ఉంటాయి. అలాగే సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా వీళ్ళ దగ్గర శారీస్, డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఓకే, చూస్తున్నారు కదా, స్టాక్ అంతా రెడీ రాగానే చక్కగా వీళ్ళే వీళ్ళ స్వహస్తాలతోనే అట్లా మనకి శారీస్ కి కానివ్వండి, డ్రెస్సెస్ చున్నీస్ ఉంటాయి కదా వాటికి కానివ్వండి, ముళ్ళు కూడా వీళ్ళే వేస్తారనమాట. ఇంకా ఎవరితోనో కాకుండా చక్కగా అంటే వాళ్ళకున్న డెడికేషన్ తెలుస్తుందండి ఆ వర్క్ మీద. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నాము అవన్నీ కూడా ఆన్లైన్ లో బుకింగ్ అన్నమాట. బుకింగ్ అయిన శారీస్ అన్ని కూడా ఇలా నీట్ గా ఫోల్డింగ్ చేసేసి, అంటే వాళ్ళకి చూపిస్తారు కదా, ఆన్లైన్ లో చూపిస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ అదంతా కూడా నీట్ గా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఆన్లైన్ లో షిప్పింగ్ అందరికి కొరియర్ అయితే చేస్తూ ఉంటారు. సో అలా ఫోల్డింగ్స్ వేస్తున్నారు, అవి చూస్తున్నాం మనం. ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం, ఇది కూడా DLHANDLOOMS వాళ్ళదేనండి. ఇది ఫస్ట్ షాప్ అన్నమాట. సో ఇక్కడ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఇక్కడికైనా విజిట్ చేయొచ్చు, అలాగే ఆ షాప్ కైనా విజిట్ చేయొచ్చు. కలెక్షన్ మాత్రం చాలా ఉంటుందండి, మంచి మోడల్స్ అయితే ఉంటాయి. వీళ్ళు నాలుగు తరాలుగా కూడా ఇదే బిజినెస్ లో ఉన్నారు. చూస్తున్నారు కదా, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. మీకు అడ్రస్ అయితే క్లియర్ గా ఈ వీడియోలో అయితే ఇచ్చాను. మీకు ఇంకా తెలియకపోతే ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు అడ్రస్ క్లియర్ గా ఇస్తారు. అలాగే డిస్క్రిప్షన్ లో కూడా నేను లొకేషన్ అనేది షేర్ చేశానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉందండి. Member of saris, pure handlooms అయితే వస్తాయి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఆరు వందల రూపాయల దగ్గర నుంచి శారీస్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.